మన మధ్యలో సీనియర్ సేవకులు, బైబిల్ కళాశాలలో ఎన్నో సంవత్సరాలు లెక్చరర్గా పనిచేసినటువంటి వారు, తర్వాత బెంగళూరులో, తర్వాత ఢిల్లీలో కళాశాలలో పనిచేసినటువంటి అయ్యగారు రెవరెండ్ డాక్టర్ ఈడి Solomon అయ్యగారు మనతో ఉండడం చాలా సంతోషం. సో వారు వారి కుటుంబంతో, వారి అల్లుడు, బిడ్డ, వీరందరూ కూడా వారి కుటుంబంతో మనతో ఉన్నారు. వారు ఒక 5-6 నిమిషాలు, I think 7 minutes కదా. సో అయ్యగారు చాలా తక్కువ సమయం అయినప్పటికీ వారు ఒక టీచర్ కనుక ఎంత సమయం తీసుకోవాలో అంత సమయాన్ని తీసుకొని చెప్పగలిగినటువంటి స్తోమత కనుక అయ్యగారికి సమయాన్ని అప్పగిస్తున్నాను. ప్రభుల సందర్భంగా ఒక 6-7 నిమిషాలు బోధించాలని మనం చేస్తున్నాను. దయచేసి పరిచారకులు, తర్వాత ఇక్కడ రెవరెండ్ ఎంఎస్ జేవియర్ అయ్య గారు, శాంతిదాత అయ్య గారు, అమృతం గారు, మిగతా కొంతమంది వారందరూ సిద్ధపడాలని ఎక్కడున్నా మీరు ఇక్కడికి రావాలని మనం చేస్తూ ఉన్నాను ప్రభుల కొరకు.
MB మహాసభకు వచ్చినటువంటి దేవుని బిడ్డలందరికీ, వేదికను అలంకరించినటువంటి దైవజనులందరికీ ప్రభు పేరట శుభములు అందజేయగోరుచుంటున్నాం. ఈ సభకు రావడానికి కారణమైనటువంటి త్రియేక దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అంత మాత్రమే కాకుండా జీకే రూపసాయి గారు తరచుగా జ్ఞాపకము చేసి, అయ్యా మీరు ఒక్కసారైనా రావటం మంచిది అని వారు కోరారు. అందుచేత ప్రభు సేవలో మన ప్రియులను జ్ఞాపకం చేసుకుని రావటం జరిగినది. ఇక్కడికి వచ్చినప్పుడు మరి నాకు అనేక జ్ఞాపకాలు ఉన్నాయి, వాటిని పురస్కరించుకొని రావటం జరిగింది. మరి వాటి మీకు చెప్తూ ప్రభు బల్ల కోసము సిద్ధపరిచేటటువంటి మాటలు కొన్ని చెప్పాలని కోరుతుంటున్నాను. ఈ నడిగడ్డలో నేను రీసెర్చ్ చేసినాను, అందుచేత నా గురువులు ఇక్కడ ఉన్నారు. నేను ఒక వేదాంత పండితుణ్ణి, కానీ నాకే పాండిత్యము, నాకే దైవ జ్ఞానాన్ని నేర్పినటువంటి పెద్దతాండ్రపాడు వారు ఇక్కడ ఉన్నారు. అంత మాత్రం కాకుండా మా సొంత పెద్దమ్మ, she is from Parmala.
మా తాతగారు దరూరు బుడ్డయ్య అనేవారు. That's what we remember. మా అమ్మగారు ఈ కృష్ణానదికి ఆ ఒడ్డున పుట్టినటువంటిది కాబట్టి మాకు ఈ నీళ్లు ఎప్పుడూ మా శరీరంలో ఉన్నాయి, మా ఆలోచనలో ఉన్నాయి. అంత మాత్రం కాకుండా నా చిన్న బిడ్డను ఈ ప్రాంతానికి చిన్న తాండ్రపాడు మోజస్కి ఇచ్చాం. ఇవన్నీ జ్ఞాపకం చేసుకుని నా ప్రజలు ఉన్నారు ఇక్కడ, మన దేవునికి చెందినటువంటి ప్రజలు ఇక్కడ ఉన్నారు కాబట్టి వారందరినీ చూడాలని ఆసక్తితో ఆకలితో వచ్చి ఉన్నా. 8 సంవత్సరాలుగా ఆంగ్ల బోధన చేస్తూ ఉన్నప్పటికీ నా తల్లి భాష వినబడకపోవటం లేదు. అంచేత మన ప్రజలు ఎక్కడ కూడినా కూడా వెళ్ళాలనే ఉద్దేశంతో రావటం జరిగినది. వచ్చినప్పుడు డాక్టర్ ఆశీర్వాదం గారు తదితర పెద్దలందరూ కూడా పలకరించిన విధానం వాటి కోసమై నేను వందనాలు తెలియజేస్తున్నాను. What ever that means, మీరు కంక్లూజన్స్ చేయొద్దని జ్ఞాపకం చేస్తుంటున్నాను. దైవ సేవకులంగా ఎక్కడున్నా కూడా మన కాన్ఫరెన్స్, మన తల్లి కాన్ఫరెన్స్ కోసం ఎంతైనా చేయాలంటే ఆసక్తి మనకు ఉన్నదని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. మొదటి కొరింథీ 2వ అధ్యాయము కొన్ని వచనాలు చదివిన తర్వాత 11వ అధ్యాయంలోకి వెళ్ళి మనం ప్రభు బల్లలోకి వెళ్ళక పూర్వం కొన్ని సూచనలు, హెచ్చరికలు చెప్పగోరుతుంటున్నాను. 2వ అధ్యాయము మొదటి కొరింథీ మొదటి 7 వచనాలు చదువుతుంటున్నాను. సహోదరులారా, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు వాక్చాతుర్యముతోను కానీ నానాతిశయముతో కానీ దేవుని మర్మమును మీకు ప్రకటించుచు వచ్చిన వాడను కాను. నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నేను ఎరుగకుందునని నిశ్చయించుకుంటుని. మరియు బలహీనతతోనూ భయముతోనూ ఎంతో వణుకుతోనూ మీ యొద్ద నుంటిని. మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని ఉండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను నానయుక్తమైన తీయని మాటలను వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించి తిని. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానము బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, నిరర్ధకులై పోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు గాని దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను.
11వ అధ్యాయములో కొన్ని వచనాలు చదివి క్లుప్తమైనటువంటి, thank you. 11వ అధ్యాయము 23 నుంచి 30 వచనాలు చదువుతుంటున్నాను. బలలో ప్రవేశించడానికి ఈ వచనాలు మనకు చాలా అవసరంగా ఉన్నాయి. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఈ యొక్క రొట్టెను ఎత్తుకని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకని, ఈ పాత్ర నా రక్తము వలననైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువలననే మీలో అనేకులు బలహీనులు రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. 29వ వచనములో వివేచింపక అనే పదాన్ని గురించి 2-3 మాటలను చెప్పగోరుతుంటున్నాను. వివేచన అనేది డిజర్న్మెంట్. మనం అన్ని విషయాల్ని చూడాలి కానీ వివేచించాలి. అందరినీ పలకరించాలి, అందరికీ సేవ చేయాలి కానీ ప్రభు ఎక్కడున్నాడు, అందులో ప్రభు ఎక్కడున్నాడు అనే విషయాన్ని మనము వివేచించాలి. You need to discern what the Lord is saying to each one of us. మనందరికీ కూడా ప్రభు వల్ల ద్వారా దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు. కొరింథీ సంఘము చెడిపోయిన సంఘము. కొరింథు సంఘములో మొదటి అధ్యాయం నుంచి మూడో అధ్యాయం వచ్చేలోగా గొడవలు ఎక్కువగా ఉన్నాయి, విభాగాలు ఎక్కువగా ఉన్నాయి, డివిజన్స్ ఉన్నాయి, గుంపులు ఉన్నాయి అనేది ఆయన చెప్తా ఉన్నాడు. మన వివేచన, మన పరీక్ష ఈ గుంపుల్లో కంపు ఎంత ఉంది అని ఆలోచన చేయాలి. All every one of us మన మనస్సులను జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మీలో గుంపులు ఉన్నాయి. పౌలు వాణ్ణి, అపోల్లో వాణ్ణి, ఒక్కొక్కరి యొక్క గుణగణాలను బట్టి, శక్తి సామర్థ్యాలను బట్టి మనం గుంపులు కట్టుకున్నామనేటటువంటి సత్యాన్ని ఆయన మొదట జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకు పరీక్షించుకోవాలి అంటే ఇలాంటి పరిస్థితులు మనలో ఉంటాయి కాబట్టి పరీక్షించుకోవాలి. రెండవది ఏమిటంటే, మీలో ఒకడు తన పినతల్లితో, సవతి తల్లి, తండ్రికి రెండవ భార్య, what ever it is, పాపము చేస్తూ ఉన్నాడు. గుంపులుండటము కాదే కాక కంపు కూడా ఉన్నది మీ మధ్యలో అని. అలాగే మీరు రొట్టెను విరిచేటప్పుడు మీ గొప్పతనాలను చూపడానికి వస్తుంటున్నారు, పేదవారిని జ్ఞాపకం చేసుకోవటములే. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండునట్లు ఎవడైనను ఆకలిగొని ఉండిన ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతున్న 34వ వచనములో ఆయన హెచ్చరిక ఇస్తూ ఉంటున్నాడు. కంపు ఉండటం మాత్రమే కాక పేదలను, మన మధ్యలో ఉండేటటువంటి పేదలను మనము హీన దృష్టితో చూస్తూ ఉన్నాం. We do not care for them. వారిని నిమ్మంగా చూస్తూ ఉన్నాం, వారి అక్కర్లు చూడకుండా ఉంటా ఉన్నామనే సంగతిని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇంకో విషయం ఏమిటంటే, మనకు ఉండేటటువంటి వరాల గురించినటువంటి వరాల్ని గూర్చినటువంటి తారతమ్యాలు ఉన్నాయి, వాటిని గురించినటువంటి విమర్శలు ఉన్నాయి. నేను గొప్ప, నువ్వు గొప్ప, నీ వరము గొప్పనా, నా వరము గొప్పనా, నా శక్తి గొప్పనా, ఇంకొకటి శక్తి గొప్పనా. 12 నుంచి 14 అధ్యాయాల్లో ఆయన ఏకరు పెట్టి చెప్పేది ఏమిటంటే, అందులో ప్రభువు ఉన్నాడా, అది ముఖ్యమైనటువంటి సంగతి. అందులో ప్రేమ ఉన్నదా, అది చాలా ముఖ్యమైనటువంటి సంగతి. అన్నింటికి మించి పౌలు మనకి హెచ్చరిక చేసేది ఏమిటంటే, మన దౌర్బల్యాలన్నీ కూడా 15వ అధ్యాయం ప్రకారము యేసు ప్రభు ప్రశ్నించాడు ఏమిటంటే, ఓ మరణమా, నీ శక్తి ఎక్కడుంది, నీ ముళ్ళు ఎక్కడుంది, వేర్ is your power? మన వ్యత్యాసాలన్నింటికి కూడా బలం ఎక్కడుంది? వాటికి బలము లేదని చెప్పడానికే ప్రభు ఈ సంస్కారాన్ని స్థాపించాడు. మనందరం ఒక సత్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. గుప్పులు ఉండవచ్చు, కంపులు ఉండవచ్చు, ఈవెన్ గిఫ్టింగ్స్లో కూడా డిఫరెన్సెస్ ఉండొచ్చు. కానీ యేసు ప్రభు సిలువలో మరణ పునరుత్థానాలలో వీటన్నిటికీ కూడా జవాబు, దారి, దిక్సూచి అన్నీ కూడా ఏర్పరిచి ఉన్నటువంటి అలాంటి ప్రభు యొక్క విందులోకి రమ్మని ప్రభు కోరుతా ఉన్నాడు. ప్రపంచములో ఎవడైనా విందు చేయవచ్చు, కానీ యేసు ప్రభు ఏమన్నాడంటే, నేను మరలా దేవుని రాజ్యములో ఈ రొట్టెను విరిచే వరకు ఇంకోసారి ఎక్కడా అలాంటి సంస్కారము చెయ్యను. So the Lord is inviting all of us for his the greatest feast. ఆ యొక్క గొప్ప విందుకు మనమందరం సిద్ధపడాలని కోరుతూ ఉంటున్నాడు. అందుకోసమైనటువంటి బాటలో, మన ప్రయత్నాలలో, మన జీవిత యాత్రలో మనం అందరం కూడా మనల్ని మనం సరి చేసుకోవాలి. వివేచన ఉండాలి. జ్ఞానం ఉండటం మాత్రమే కాదు, కానీ వివేచన ఉండాలి, విజ్డమ్ ఉండాలి అనే సంగతిని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అంచేత దేవుని బిడ్డలారా, మనకు ఎన్ని వ్యత్యాసాలున్నా కూడా ప్రభువు చేత తాకబడినటువంటి వారందరం let us come, ప్రభు బల్లలోకి వద్దాం. ఈ విందులో పాల్గొంటే మన శరీరాలు అక్షయమైపోతాయి. చాలామంది బల్ల దగ్గరికి రాకుండా నేను ప్రభుతో సరిగా లేను, ఈరోజు లేను అని ఆగిపోతారు. కానీ నువ్వు ఒకవేళ ప్రభు క్షమాపణను అడిగి ఇప్పుడు పాల్గొంటే నీ శరీరము అక్షయంగా మారటములో ఇంకొక స్థాయిలోకి వెళ్తుందనే సంగతిని జ్ఞాపకం చేసుకోవాలి. Don't go back. ఈ అవకాశాన్ని చేయి విడిచి పోయేటట్లుగా చేయకండి. Come, come, let us participate. ప్రభు అలాంటి కృప మనకు దయచేయనుగాక. క్లుప్తముగా ప్రార్థన చేద్దాం. మిగతా కార్యక్రమాన్ని రాసయ్య గారు నడిపిస్తారు. ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా మన మన మనస్సులో ఉన్నటువంటి పాప భావాలను, అడ్డంకులను, ప్రభు దగ్గరికి రాకుండా ఉండేటటువంటి ఎలాంటి వ్యత్యాసాలైనా కూడా ప్రభు దగ్గర మనం ఒప్పుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, 4 దినాల ఈ మహాసభల ద్వారా వాడుకున్న మీ సేవకులను బట్టి వందనాలు. వాక్యము మాట్లాడుతూ ఉన్నది, నీ బిడ్డలను తాకినది. ఈ సమయంలో ప్రభా బల్ల దగ్గరకు రాకముందు మా యొక్క హృదయాలను పరీక్షించండి, మాకు వివేచన దయచేయండి. ఏది మంచో, ఏది ఖ్యాతో, ఏది శ్రేష్టమైనదో ఏది నాణ్యమైనదో చేయడానికి కృపను అనుగ్రహించండి. మా ప్రభువా, మా పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాం. మేము రక్షింపబడినా కూడా అనేకసార్లు పొరపాట్లు చేస్తూ ఉంటూ ఉన్నాం. కనికరించండి, మీ రక్తములో కడిగి శుద్ధులుగా చేయండి. వచ్చే ప్రతి బిడ్డ బలపడిపోవడానికి, నీ సువార్తను ప్రకటించడానికి శక్తిమంతుల చేయమని యేసయ్య దివ్యనామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.